Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము విత్తబడిన వెలుగు. నీతిమంతులకొరకు వెలుగును యథార్ధహృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనము. నీతిమంతులకొరకు వెలుగు విత్తబడి ఉన్నది. విత్తబడిన వెలుగునకు ప్రకాశించుచున్న వెలుగునకు గల తారతమ్యమేమి? ఏదైనను విత్తనము వలె విత్తబడినప్పుడు అది పాతిపెట్టబడిన దాని వలెను చనిపోయిన దాని వలెను తాత్కాలికముగా కనబడును. మరో మాటలో చెప్పవలనంటే ఆ సమయానికి నీవు ఏ వెలుతురు చూడలేవు. అదే విధముగా ఆనందము అనునది కూడా విత్తబడును గాని కనబడదు. దేవుని బిడ్డ, వెలుగునకు బదులుగా చీకటిని, ఆనందమునకు బదులుగా దుఃఖమును, శ్రమలను మాత్రమే నీవు చూడగలిగిన మార్గము గుండా నీవు దాటి వెళ్ళుటకు ఒకవేళ దేవుడు అనుమతించి ఉండవచ్చును. ధైర్యము తెచ్చుకొనుడి. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదవ వచనము. అవును, నీవు దేవునికి లోబడుచున్నావు, నీపై ఉన్న దైవ సేవకులకు లోబడుచున్నావు. మరియు నేనెందుకొరకు ఈ చీకటి మార్గము గుండా వెళ్ళుచున్నాను, నాకు ఎందు నిమిత్తము వెలుతురు లేదు అని నీవు తలంచుచుండవచ్చును. ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు వెలుగు విత్తబడి ఉన్నది. నీవు కొంచెము వేచి ఉండవలెను. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. ముప్పైవ కీర్తన ఐదవ వచనము. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ఎండ చల్లారి నీడలు జరిగిపోవునప్పుడు నీ కొరకు విత్తబడిన ఆ వెలుగు మొలకెత్తును. కొంత సమయము వరకు మాత్రమే నీవు ఈ గాఢాంధకారపు లోయల గుండా నడవవలసి ఉండును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.